ప్రభు ఈరోజు మాట్లాడుతున్నాడు, మన జీవితాల్లో ఆ విధంగా అలాంటి జీవితాన్ని మనం కలిగి ఉండాలి, ఇచ్చేవారిగా ఉండాలి. దేవునికి ఏమి ఇస్తున్నావు? దేవుని మాకు ఇచ్చిన ఆస్తులను ఇచ్చేసాం, దేవునికి ఇచ్చాము. దేవుడు ఏం చేసి డబల్ అత్యధికంగా దేవుడు మాకు ఇచ్చాడు. అలా ఒక టెన్ ల్యాక్స్ ఇచ్చాం దేవునికి, ఆ రోజులోని పది లక్షలు దేవునికి ఇచ్చేసాం. దేవుడు ఏం చేసి ఇంకా అంతకన్నా డబల్ త్రిబుల్గా దేవుడు ఇచ్చాడు. హల్లెలూయా. దేవుడు ఎలాంటి దేవుడు? దేవుడు నమ్మదగిన దేవుడు ప్రియదేని బిడ్డ. అలలు అందుకే దేవుని వాక్యంలో మాట నమ్మ నమ్మకమైన వానికి మెండైన దీవులు దీవెనలు. నువ్వు నమ్మకంగా నువ్వు పని చేస్తే ఏ పనిలోనైనా సరే దేవుని సేవకుడు, ఈరోజు సేవకుడు ఎట్లా నమ్మకత్వం లేదు ప్రియదేని బిడ్డ. ఏదో డబ్బులు సంపాదించుకోవడానికి, రకరకాల వాటిని పెంచుకో ఆస్తులు పెంచుకోవడానికి. ఈరోజు ఎంత భయంకరం అంటే ఆస్తులు పెంచుకోవడానికి సేవ చేస్తున్న సేవకులు ఉన్నారు. ఆస్తులను అట్లే పెట్టుకుంటారు కానీ దేవుని సేవకు అది ఉపయోగించరు. అది ప్రభు ఈరోజు మాట్లాడు సూటిగా మనతో మాట్లాడుతున్నాడు. దేవునికి ఇచ్చేవారుగా ఉండాలి, దేవునికి ఉపచారం చేసి యేసు ప్రభువుకే పోషించే స్త్రీగా నువ్వు ఉండ నీవు నేను ఉండాలి ప్రియదేని బిడ్డ. హల్లెలూయా, హల్లెలూయా. ఇక్కడ ప్రియదేని బిడ్డ, యేసయ్యకే వారు ఏం చేశారంట? ఉపచారం చేశారు. ఈ మాట అవసరం చదవండి దయచేసి, ఒకసారి మరొకసారి చదువుదాం. లూకా ఎనిమిది రెండు మూడు.
పన్నెండు మంది శిష్యులను అపవిత్రాత్మలను వ్యాధులను పోగొట్టబడిన కొందరు స్త్రీలను అనగా ఏ
పన్నెండు మంది శిష్యులు అపవిత్రాత్మలను వ్యాధులను ఇక్కడ ఎందుకు స్త్రీలు అని ఖచ్చితంగా రాయబడిందంటే స్త్రీలకు ఇచ్చే గుణం ఉంటుంది. హల్లెలూయా. ఇచ్చే మనసు ఉంది కాబట్టి స్త్రీలు. అందుకే ఇక్కడ స్త్రీలు కూడా పన్నెండు మంది శిష్యులను అపవిత్ర ఆత్మలను వ్యాధులను పోగొట్టబడిన కొందరు స్త్రీలను అనగా ఏడు దయ్యములు వదిలిపోయిన మగ్దలేన అనబడిన మరియయు, హేరోదు యొక్క గృహ నిర్వాహకుడగు కూజా భార్యగు యోహన్నాయు సూసన్నయు ఆయనతో కూడా ఉండిరి. వీరును ఇతరులు అనేకులను తమ కలిగిన ఆస్తితో వారికి ఉపచారము చేయుచు వచ్చిరి. గట్టిగా చప్పట్లు కొడదాం. ఆస్తిలో ఉపచారం చేశారు.
హల్లెలూయా. అపోస్తుల పాత నిబంధన అపోస్తుల కార్యంలో మనం చూసినట్లయితే వారు ఏం చేశారంటే అపోస్తుల పాదాల దగ్గర వారి చర స్థిర ఆస్తులన్నీ అమ్మి ఏం చేశారంట, వారి పాదాల దగ్గర పడేస్తారు. ఎంత అద్భుతమైన విషయం కదా ప్రియదేవుని బిడ్డ. ఈరోజు మనం దేవునికి ఇవ్వడానికి బాధపడుతూ ఉంటాం, దేవునికి కానుక ఇవ్వడానికి బాధపడుతూ, కొంతమంది కానుకలు వేయకుండా వెళ్ళిపోతూ ఉంటారు. అక్కడ మనమేమి అందరి సంఘాల్లాగా ఇక్కడ కానుక ప్రతి దగ్గర వారి దగ్గరకు వచ్చి పట్టే సంఘం కాదు మనది. కానుకల బాక్స్ ఆడ పెడుతూ పెట్టాం, దేవుడు చూస్తుంటాడు. కానుక పెట్టెల దగ్గర ఎవరు కూర్చుంటాడంట? ప్రభు చూస్తున్నాడు. అందుకే ఆ విధవరాలు పేదవిధవరాలు ఏం చేసింది, ఆ కానుక బాక్స్లో ఆమెకున్న రెండు కాసులు తీసుకొచ్చి ఏం చేసింది, ఆ కానుక బాక్స్లో వేసి, అది దేవునికి ఇష్టమైనది. అందరూ వేస్తారు కానీ దాన్ని పట్టించుకోలేదు. కానీ ఆ పేదవరా పేద విధవరాలు వేసిన కానుకను ఏం చేశాడంటే ఆయన పట్టించుకున్నాడు ప్రియదేవుని బిడ్డ, అది స్వీకరించాడు. అందుకే మన సంఘంలో కూడా అవన్నీ ఏం లేదు, బాక్స్ పెట్టి ఎవరి దేవుడు మాట్లాడితే వాడు వేసి వెళ్ళిపోతాడు అంతే. హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి ప్రియదేవుని బిడ్డ ప్రభు ఈరోజు మాట్లాడుతున్నాడు. వారంటే ఏం చేశారంట, వారి ఆస్తిలో వారికి ఏం చేసి ఇచ్చి వారికి ఏం చేశారు, ఉపచారము చేశారు. హల్లెలూయా. తమ కలిగిన ఆస్తితో వారికి ఉపచారము చేయిచూ వచ్చిరి. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. ఎంత అద్భుతమైన రీతిగా వారు ఉన్నారు. యేసు ప్రభువునే పోషించే, యేసు ప్రభువును పోషించిన స్త్రీలుగా ఉన్నారు ప్రియదేవుని బిడ్డ. హల్లెలూయా. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక చూడండి దయచేసి, Philippians chapter four verse fifteen to eighteen.
ఫిలిప్పీయులారా, సువార్తను నేను బోధింపనారంభించి
ఫిలిప్పీయులారా, సువార్త నేను బోధింపనారంభించి
మాసిదోనియాలో నుండి వచ్చినప్పుడు
మాసిదోనియా నుండి వచ్చినప్పుడు ఇచ్చు విషయంలోను పుచ్చుకొని విషయంలోను మీరు తప్ప ఏ సంఘపు వారును నాతో పాలివారు కాలేదని మీకే తెలియను.
ఇచ్చు విషయములోను పుచ్చుకుని విషయములోను మీరు తప్ప మరి ఏ సంఘపు వారును నాతో పాలివారు కాలేదని మీకే తెలియును. ఏలయనగా తెస్సలోనికలో కూడా మీరు మాటి మాటికి నా అవసరము తీర్చుటకు సహాయము చేసితిరి.
ఏలైనగా తెస్సలోనికలో కూడా మీరు మాటి మాటికి మా అవసరము తీర్చుటకు సహాయము చేసితిరి.
నేను ఇవిని ఆపేక్షించి
నేను ఈవిని ఆపేక్షించి ఈలాగు చెప్పుట లేదు కానీ
ఈలాగు చెప్పుట లేదు గాని మీ లెక్కకు విస్తార ఫలము రావలెనని
ఆ నీ లెక్కకు విస్తార ఫలము రావాలని ఆపేక్షించి చెప్పుచున్నాను.
ఆపేక్షించి చెప్పుచున్నాను.
పద్దెనిమిది.
నాకు సమస్తమును సమృద్ధిగా కలిగి ఉన్నది.
నాకు సమస్తమును సమృద్ధిగా కలిగి ఉన్నది.
మీరు పంపిన వస్తువులు ఎపఫ్రోది వలన పుచ్చుకొని ఉన్న పుచ్చుకొని ఏమీయో తక్కువ లేక ఉన్నాను.
మీరు పంపిన వస్తువులు ఆ పుచ్చుకొన ఏమీ తక్కువ లేక ఉన్నాను.
అవి మనోహరమైన సువాసనయు దేవునికి ప్రీతికరమును ఇష్టమునైన యాగమునై ఉన్నవి.
అవి మనోహరమైన సువాసనయు దేవునికి ప్రీతికరమును ఇష్టమునైన యాగములై ఉన్నది. హల్లెలూయా. ఎంత అద్భుతమైన విషయం ప్రియది. వేలైనగా తెస్సలోనికలో కూడా మీరు మాటి మాటికి నా అవసరం తీర్చుటకు సహాయము చేసి తిరిగి అని ఎవరు అంటున్నారో తెలుసా? పౌలు రా పౌలు రాస్తున్నాడు ఫిలిప్పీలకు. మాటి మాటికి సాయం చేశారు. పౌలుకు ఎవరు చేశారంట? సాయం వీరు చేశారు. ప్రియదేవుని బిడ్డ, మాటి మాటికి సాయం చేస్తారు. నేను ఈవిని ఆపేక్షించి ఇలాగ చెప్పట్లేదు, మీరు ఇస్తున్నారు కాబట్టి నాకు మీరు ఈ విధంగా నేను చెప్పట్లేదు, కానీ ఇక్కడ అంటున్నాడు, ఇక్కడ రాస్తున్నాడు, కానీ మీ లెక్కకు విస్తార ఫలం రావాలని ఆపేక్షించి చెప్పుచున్నాను. హల్లెలూయా. మీ లెక్కకు విస్తార ఫలం రావాలని ఆపేక్షించి మీరు కూడా ఆశీర్వదించబడాలని. ఇవి ఎందుకు చెప్తాం తెలుసా? దేవుని యొక్క సన్నిధిలో దశం బాగా వేయండి, కానుకలు ఎందుకు చెప్తాం? మాకు తక్కువే కాదు ప్రియదేవుని బిడ్డ, మీరు దేవునిలో ఇంకా మీకు దేవుడు ఆశీర్వదించాలని, మీరు దీవించబడాలని, ఆర్థికంగా మీరు మంచి స్థితిలో ఉండాలని మేము చెప్తూ ఉంటాం. మేము చెప్పకపోతే ఎట్లా తెలుస్తుందా? తెలియదు. హల్లెలూయా. చెప్తే తెలుస్తుంది. అందుకే మలాకులో మనం చూస్తాం, దేవుని మందిరంలో మనం ఏం చేయాలంట? దశం భాగం తీసుకొని దేవుని మందిరంలో వేయాలి. హల్లెలూయా. అప్పుడు దేవుని మనం ఏం చేయొచ్చు అంటే శోధించవచ్చు. హల్లెలూయా. ఇవ్వకుండా దేవుని శోధిస్తుంటాం మనం చాలాసార్లు. దేవా నాకు అర్థం ఇచ్చేయండి, ఇది ఇస్తున్నావు ఫస్ట్ మొట్టమొదటి ఇస్తున్నావు దేవునికి, ఇవ్వకుండా నేను శోధిస్తున్నావు. ప్రభు అంటే మొట్ట నువ్వు ఇయ్యు, ఇచ్చిన తర్వాత ఎంత శోధిస్తావో శోధించి, ఎంత అడుగుతావో నువ్వు అడుగు అని ప్రభు అంటున్నాడు. హల్లెలూయా. ఇక్కడ పౌలు కూడా అంటున్నాడు, మాటి మాటికి మీరు సాయం చేస్తున్నారు, మాటి మాటికి మీరు సాయం చేస్తున్నారు. ఏదో మీ దగ్గర నుంచి ఏదో పొందుకోవాలని కాదు, కానీ మీరు కూడా ఆశీర్వదించబడాలని, మీరు కూడా దీవించబడాలని, మీరు ఆర్థికంగా వెనకబడడానికి వీల్లేదు, ఆర్థికంగా మీరు వెనకబడిన స్థితిలో ఉండడానికి వీల్లేదు, మీరు ఆర్థికంగా వర్ధలింపజేయాలి, మీరు ఆర్థికంగా అభివృద్ధి పొందాలని మాటలు చెప్తున్నానని రాస్తున్నాడు ప్రియదేని బిడ్డ. హల్లెలూయా. ఈరోజు ప్రియ సంగమా, ప్రభు మాట్లాడుతున్న ప్రియ సోదరి, ప్రభు మాట్లాడుతున్న ప్రియదేని బిడ్డ, చాలాసార్లు మనం ఇచ్చే విషయంలో చాలా ఏం చేస్తుంటాం, మనం చేతిని వెనుక పెట్టుకుంటూ ఉంటాం. పిసినారి ఆత్మను వచ్చేస్తుంటుంది మనకు. పిసినారి ఆత్మ వచ్చి మనం ఇవ్వకుండా సాతాను అపవాది మనల్ని దూరం చేస్తుంటాడు. అమ్మ వీళ్ళకేముంది, బాగా కనబడుతున్నారు కాబట్టి వీళ్ళకి ఏమి ఇవ్వాలనుకుంటుంటారు చాలా. కానీ ఎవరికి ఇస్తున్నావో తెలుసా? దేవునికి ఇస్తున్నావు. ఎప్పుడు గుర్తుపెట్టుకోవాలి, సేవకులకు కాదు మనం ఇచ్చేది. సంఘంలో అయితే నువ్వు ఆహారం తీసి తింటావో, ఏ సంఘంలో అయితే ఏ మందిరంలో అయితే నువ్వు ఆహారాన్ని వింటున్నావో, వాక్యాన్ని వింటున్నావో ఆ సంఘానికి ఇవ్వాలి. కొంతమంది ఏం చేస్తారు తెలుసా, ఇక్కడ మందిరానికి వస్తారు, వేరే చోట పంపిస్తుంటారు, ఆ సేవకునికి, ఈ సేవకునికి, ఈ మినిస్ట్రీకి, ఆ మినిస్ట్రీకి. నువ్వు ఎక్కడ హోటల్లో చూడు, ఒక హోటల్లో తిని ఇంకో హోటల్లో ఇది కడతావా?
కడతారా? కొడతారు, పట్టుకొని తీసుకొని హోటల్ లోపలి పోయి పిండి రుబ్బిస్తారు కదా. ఇక్కడ మనం ఏ విధంగా ఉన్నామో తెలుసా? ఇక్కడ ఆహారం తీసి తింటుంటారు, వేరే చోట్ల మందిరాలు వేరే మినిస్ట్రీలో ఏం చేస్తుంటారు, వారు పంపి కానుకలు పంపిస్తుంటారు. హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి ప్రియదేని బిడ్డ, ప్రభు రోజు మాట్లాడుతున్న ప్రియది, మనం ఇచ్చేవారిగా ఉండాలి, ఇచ్చే స్త్రీలుగా ఉన్నారు. కొత్తగా ఈ మినిస్ట్రీ స్టార్ట్ అయినప్పుడు, మినిస్ట్రీ మేము స్టార్ట్ చేసినప్పుడు మా తమ్ముడు అడుగుతున్నాడు, నా అప్పుడు చిన్న ఉద్యోగం చేశాడు మా తమ్ముడు, చేసాడు అంటున్నాడు, నేను కూడా దశం భాగం మా మన చర్చిలో ఇవ్వకుండా, ఎందుకంటే మా అమ్మ ఆల్రెడీ ఇస్తుంది, మా అక్కోళ్ళు అట్లా ఇస్తున్నారు కాబట్టి నేను ఇప్పుడు మేము ముగ్గురం ఒకే సంఘం ఎందుకులే, నీకు పంపిస్తారు దశం భాగం అన్నాడు. నేను అన్న, వద్దు నాయనా, నువ్వు ఎక్కడైతే ఆహారాన్ని తింటున్నావో, ఎక్కడైతే ఆహారం వాక్యాన్ని వింటున్నావో అక్కడే దశం భాగమే, అక్కడే నువ్వు దేవునికి ఇవ్వు. హల్లెలూయా. అది మంచిది కాదు, అది అది విరోధమైన, దేవునికి విరోధమైనది, ఖచ్చితం కాదు అని చెప్పినప్పుడు సరే అంటే వారికి మొట్టమొదటిగా స్టార్ట్ చేస్తున్నాం, వారికి అప్పుడు ఏ మాకు ఏమి లేదు కాబట్టి సాయం చేద్దామని ఆలోచన కలిగాడు. అయితే అన్నాను, ఏం వద్దు నాయనా, మీ సంఘానికి వెళ్ళి దశం భాగము దేవునికి ఇవ్వవలసిన కానుకలు ఇవ్వండి అన్నాం. నిజంగా ఎందుకు విషయాన్ని చెప్తుందంటే చాలాసార్లు మనం ఈ విధంగా చేస్తుంటాం ప్రియదేని బిడ్డ, ఏదో ప్రేమను బట్టి కొన్నిసార్లు చేస్తుంటాం. కాదు, మనం ఎక్కడ ఆహారాన్ని వింటూ ఎక్కడ వాక్యాన్ని వింటున్నామో అక్కడే మనం దేవునికి ఏం చేయాలి, దశం భాగాలు కానుకలు దేవునికి ఇవ్వవలసినది ఇవ్వాలి ప్రియదేని బిడ్డ. అది ఆజ్ఞ, అదేంటో తెలుసా, అది ఒక కమాండ్, అది ఆజ్ఞ, దేవుడు ఆజ్ఞ ఇచ్చాడు ప్రియదేని బిడ్డ. ఎప్పుడు ఆజ్ఞకు విరోధంగా వెళ్ళడానికి వీల్లేదు, ఆజ్ఞను ఉల్లంఘించడానికి వీల్లేదు. హల్లెలూయా. ఇక్కడ ఇన్ని వాక్యాలు వింటున్నాం, కొన్నిసార్లు మనం కొన్నిసార్లు వాక్యాలు తెలియకుండా మనం ఏం చేస్తాం, తెలియనట్టుగా జీవి నటిస్తూ ఉంటాం. కొన్నిసార్లు వాక్యాలు అన్నీ తెలుసు కానీ తెలియనట్టుగా నటిస్తూ ఉంటాం ప్రియదేని బిడ్డ. కానీ ప్రభు రోజు మాట్లాడుతున్నాడు, చాలాసార్లు మనం ఈ విధంగా ఉండకుండా ఈ రోజు నుంచి కదా, ఇప్పటి నుంచి మనం ఆ విధంగా ఉండకుండా ప్రభు సేవలో ముఖ్యంగా స్త్రీలుగా నా దగ్గర ఏముంది కదా, చాలాసార్లు నా దగ్గర నా భర్త నాకు తెచ్చి వెళ్ళి నేను ఏదో చేయాలి, ఈ భర్త చర్చిస్తూ ఉంటాడు, అన్నీ దాచిపెట్టుకొని చీరలు కొట్టు ఉంటావు, అన్నీ దాచిపెట్టుకొని షాపులు వెళ్తూ ఉంటావు. హల్లెలూయా. నువ్వు దేవుని మందిరానికి భర్త ఇవ్వలేదు, నీ కుటుంబంలో ఇవ్వలేదు, అయితే నువ్వు ఇచ్చే వ్యక్తిగా ఉన్నావా? అవన్నీ దాచిపెట్టుకొని కూడబెట్టుకొని దేవుని మందిరంలో వేస్తే దేవుడు ఎంత గొప్పగా ఆశీర్వదిస్తాడు ప్రియదేని బిడ్డ. నువ్వు కొంచెమైనా సరే, నిజంగా చెప్తున్నా, కొంచెమైనా సరే దేవుని మందిరంలో నువ్వు విత్తితే చాలు, దేవుడు విస్తారమైన పంటను నీ జీవితంలో దేవుడు కుమ్మరిస్తాడు. నీ కుటుంబంలో దేవుడు అభివృద్ధి పరుస్తాడు, సమర సర్వ సమృద్ధి అనుగ్రహిస్తాడు. కొన్ని కుటుంబాలు ఎందుకు కొరతలు కనబడుతున్నాయో తెలుసా? ఎందుకు నష్టాలు, ఎందుకు శాపాలు కనబడుతున్నాయో తెలుసా? ఇవ్వట్లేదు కాబట్టి. అప్పులు, రకరకాల అప్పులు, భయంకరమైన సమస్యలు అన్నీ వచ్చినా వెళ్ళిపోతుంటాయి కదా.
అయితే ప్రభు ఈరోజు మాట్లాడుతున్నాడు, ఆ విధంగా ఎందుకు జరుగుతానని నువ్వు ఇవ్వ దేవుని స్థలంలో ఇవ్వట్లేదు కాబట్టి. దేవునికి ఇస్తే దేవుడు ఏం చేస్తాడో తెలుసా? ఆకాశ వాకిలను విప్పి పట్టజాలంత విస్తారమైన దీవెనలు కుమ్మరిస్తాడు. కొన్నిసార్లు మా దగ్గర ఏముండదు ప్రియమైన బిడ్డ. కొంతమంది సేవకులు వస్తారు, సడన్గా వస్తారు, మరి కానుకిచ్చి పంపించాల్సింది. అప్పుడు అలాంటి పరిస్థితుల్లో ఏమి ఉండవు, అన్నీ ఊడ్చి దైవ సేవకులు ఏం చేస్తారు తెలుసా? వారి కానుక ఇచ్చేస్తారు. నేను అన్నీ గమనిస్తుంటాను, ఏమి లేదు ఇప్పుడు అవసరత ఉంది, అన్నీ ఇచ్చేస్తున్నాడు అని అర్చు దేవుడు మాట్లాడుతున్నాడు. దేవునికి ఇస్తే దేవునికి ఏమి తక్కువ చేయడు, కొదవ చేయడు ఆయన. హల్లెలూయా. ఇలాంటి పరిస్థితులు వస్తూ ఉంటాయి. ఆ పరిస్థితులు వస్తున్నప్పుడు అమ్మో నాకు కావాలి, నా పిల్లల ఫీజు కట్టాలి, ఇయర్ సెకండ్ ఇయర్ జాయిన్ అయింది షైని, ఫీజు కట్టాలి, ఏమి లేదు. కానీ దేవుడి మీద ఆధారపడితే దేవుడు ఆ ఫీజు కట్టడానికి దేవుడు కృప చూపించాడు. వాళ్ళు దేవునికి ఇస్తే, మొట్టమొదటి ఆయనకి ఇస్తే దేవుడు అన్నీ కూడా చూసుకు సమకూరుస్తాడు. అన్నిటినీ యెహోవా ఈరేగా అన్నీ చూసుకుంటాడు అంతే. దేవుని మీద ఆధారపడు, దేవుడు ఎన్నో కార్యాలు చేయడానికి నీ కొరకు నువ్వు చేయలేని పనులు, నీవు చేయలేని కార్యాలు నీ ద్వారా ప్రభు చేయిస్తాడు. ప్రియదేని బిడ్డ, అబ్రాహాము ఏం చేశాడు? ఇస్సాకును తీసుకొని ఎక్కడికి వెళ్ళాడు? కొండకి వెళ్ళాడు. అలా దేవుడే చూసుకుంటాడు. దేవుడికి ఇష్టమైన, అబ్రాహాంకి ఇష్టమైన ప్రియ కుమారుడు, ఏకైక కుమారుడు, వృద్ధాప్యంలో పుట్టిన కుమారుడు ఏం చేశాడు? దేవుడు అడుగుతున్న అబ్రాహాము, నీకు ఏకైక కుమారుడు, నువ్వు ప్రే ఇంతగా గొప్పగా ప్రేమించి నీ ప్రియ కుమారుడు నాకు బలిగా ఇవ్వమని అన్నాడు అంతే. అయ్యో ప్రభా, ఇంత సంవ ఇన్ని సంవత్సరాలకి ఒక్కగాన కుమారుడు పుట్టాడయ్యా, వాడిని కూడా నువ్వు అడుగుతున్నావా అని అనలేదు. మన మనమైతే మన ప్లే మనం ఆ ప్లేస్లో ఉంటే ఖచ్చితంగా అనేవాళ్ళం. ఇన్ని ముసలో ముసలోళ్ళకి ఇంత ఇన్ని సంవత్సరాలకు ఒక పిల్లోడు ఇచ్చా మళ్ళీ అడుగుతున్నావయ్యా, ఏమన్నా ధర్మమా న్యాయమా అని మనం ఏమో దేవునికి మనం ఏం చేస్తున్నాం మాట్లాడు అడుగు చెప్తూ ఉంటాం. కానీ అబ్రహాం ఆ విధంగా అనలేదే. అనుకోండి, దేవుని మాటకు లోబడ్డాడు. వెంటనే లేచాడు, ఉదయాన్నే లేచాడు, పెందలకాడ లేచాడు, ఇస్సాకును తీసాడు, ఆమెకు చెప్పి వెళ్ళిపోయాడు, ఆమెకు చెప్పకుండా వెళ్ళిపోయాడు. ఆ ఇస్సాకును తీసుకున్నాడు, కట్టెలు గొర్రె దాన్ని తీసుకున్నాడు, అన్నిటిని తీసుకున్నాడు. కొంతమంది పని వాళ్ళని తీసుకెళ్ళాడు. ఆ కొండ రాగానే వారితో పని వాళ్ళతో మీరు ఇక్కడే ఉండండి, మేము వెళ్ళి తిరిగి వస్తాము. యాక్చువల్గా వెళ్ళి ఎందుకు వెళ్తున్నాడు? బలి ఇవ్వడానికి, ఇస్సాకుని ఇవ్వడానికి. నేను వెళ్ళి వస్తాను అని లేదు, నేను వెళ్ళి మేమిద్దరం వస్తాము. హల్లెలూయా. పని వాళ్ళు అక్కడే పెట్టాడు. పైకి ఇద్దరు వెళ్ళారు, కట్టెలు తీసుకున్నాడు. అప్పుడు ఇస్సాకు అంటున్నా, అయ్యా అన్నీ ఉన్నాయి, బలి పశువు ఏది, కట్టెలు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి, నిప్పు ఉంది, బలి పశువు ఏదంటే యెహోవా ఈరే. నిజంగా ప్రభు, నిజంగా చెప్తున్నాను, ప్రభు యెహోవా ఈరేగా నువ్వు ఏ పరిస్థితిలో ఉన్నా సరే దేవుడు అన్నిటి చూసుకునే దేవుడు. నువ్వు దేవునికి ఇచ్చి చూడు, దేవుడు ఎన్ని గొప్ప విధాలుగా ఎన్ని విధాలుగా దేవుడు సహాయపడతాడు. కొంతమంది సాక్ష్యాలు చెప్తున్నారు, దేవునికి ఇచ్చాము, వెంటనే దేవుడు మాకు అద్భుతమైన కార్యం చేశారు. దేవునికి ఇచ్చాము, దేవుని స్థలంలో విత్తాము, దేవుడు విస్తారంగా పంటను కోసుకున్నాం.
హల్లెలూయా. ఇవన్నీ ఎట్లా తెలుసా? దేవునికి ఇచ్చుట ద్వారా. హల్లెలూయా, హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. పుచ్చుకొనుట కంటే ఇచ్చుట ధన్యము అని దేవుని వాక్యం సెలవిస్తుంది. అడుగుడి మీకు ఇవ్వబడును. ఇవన్నీ బాగా తెలుసు కదా. పుచ్చుకొనుట కంటే ఇచ్చుట ధన్యము. కే ఎప్పుడు తీసుకోవడమే కాదు, ఇవ్వాలి. హల్లెలూయా. మన మనతో తోటి సా బిడ్డలకు వాళ్ళకి హెల్ప్ చేసే విధంగా సహాయకరంగా మనం ఉండాలి. వారి ఇబ్బందులో ఉన్నప్పుడు వారికి సహాయం చేసే వ్యక్తులుగా ఉండాలి ప్రియదేని బిడ్డ. అలా దేవుని సేవల్లో మనం ఇచ్చేవారిగా ఉండాలి. అందుకే ఈ స్త్రీలు ఏం చేశారు? తమ ఆస్తిలో వారికి ఏం చేశారంట? వాటి దేవునికి ఉపచారము చేశారు ప్రియదేని బిడ్డ. హల్లెలూయా. చూడండి ఫిలిప్పీన్స్ నాలుగు నాలుగు పంతొమ్మిదో వచనం చూడండి, నాలుగు పంతొమ్మిది.
కాగా దేవుడు కాగా దేవుడు తన ఐశ్వర్యము చొప్పున
కాక కాగా దేవుడు తన ఐశ్వర్యము చొప్పున
క్రీస్తు యేసునందు మహిమలో
క్రీస్తు యేసునందు మహిమలో
మీ ప్రతి అవసరమును తీర్చును.
మీ ప్రతి అవసరమును తీర్చును.
తీర్చును.
కాగా దేవుడు తన ఐశ్వర్యము చొప్పున క్రీస్తు యేసు నందు మహిమలో మీ ప్రతి అవసరతలను తీర్చును. ఆయన తీర్చును. హల్లెలూయా. ఎవరు తీరుస్తాడండి? ఆయనే. క్రీస్తు యేసు మహిమలో అన్నీ కూడా మీకున్న అవసరాలు అన్నీ కూడా ఆయన తీరుస్తాడు. హల్లెలూయా. ఎప్పుడైతే దేవునికి ఇస్తావో నీకున్న అన్ని కూడా అవసరతలు అన్నీ కూడా ఆయన తీర్చే వ్యక్తిగా ఉన్నాడు. ఫిలిప్పీలకు ఈ వాగ్దానం ప్రభు ఇచ్చాడు. ఈరోజు ప్రభు మనకు కూడా అలాంటి వాగ్దానం, అదే వాగ్దానం ఇస్తున్నాడు. నువ్వు ఏ దేని గురించి బాధపడద్దు, క్రీస్తు యేసు మహిమలో మన ప్రతి అవసరతలను ఆయనే తీర్చును. ఫిలిప్పీలకు వాగ్దానం చేసిన దేవుడు మనకు కూడా ఏం చేసిపోతున్నాడు తెలుసా? మనకు కూడా ఈ వాగ్దానం చేత నింపబోతున్నాడు. నువ్వేం భయపడడానికి వీలేదు. క్రీస్తు యేసు మహిమలో మన ప్రతి అవసరాలను దేవుడు తీరుస్తున్నాడు, తీరుస్తున్నాడు. నిజంగా మనం చూస్తున్నాం, అన్ని అవసరాలన్నీ తీరుస్తున్నాడు. నువ్వు అడగని అవసరం లేదు. మన దేవుడు ఎలాంటి దేవుడు తెలుసా? అడగకొని మునిపే మన అవ అక్కర్లన్నీ తీర్చే దేవుడు. నువ్వు అడగనవసరం లేదు, అన్నీ కూడా అడగకముందే అన్ని అక్కర్లను తీర్చే దేవుడు మన దేవుడు ప్రియదేని బిడ్డ. హల్లెలూయా. ఇక్కడ ప్రియ సంగమా ప్రభు మాట్లాడుతున్నాడు. ఇక్కడ ఫిలిప్పీలకు వాగ్దానం ఇచ్చాడు. ప్రియ నేను క్రీస్తు యేసు మహిమలు ప్రతి అవసరాన్ని తీరుస్తాడు. ఆ వాగ్దానం మనం ఏం చేసుకోవాలి? సొంతం చేసుకోవాలి. ఆ వాగ్దానం మనం కూడా, ఈ వాగ్దానం బట్టి ఎత్తి బట్టి మనం ప్రార్థన చేయాలి. మీరు అన్నారు క్రీస్తు యేసు మహిమలు మా ప్రతి అవసరాలను తీరుస్తున్నారయ్యా అన్నారయ్యా. కాబట్టి మా అవసరాలన్నీ కూడా మీరు తీర్చండి. తీర్చే దేవుడు మీరే. హల్లెలూయా. అందుకే అబ్రహాం ఏం చేశాడు? పైకి ఎక్కాడు, కొండ మీదకి ఎక్కాడు. ఆ చివరి టైంలో కూడా కదా ఆ ఇస్సాకును పట్టుకున్నాడు, కట్టెలన్నీ పేర్చాడు, చేతులు కట్టేసి అడుగుతున్నాడు, చేతులు కడుతుంటే అడుగుతున్నాడు ఇస్సాకు, బలి పశువు ఏదంటే యెహోవా ఈరే. అప్పుడు ఇంకా అర్థమైపోయింది, చేతులు కట్టేటప్పుడు ఎవరికి ఇస్సాకు అర్థమైపోయింది, నన్నేనేమో నేనేమో బలి పశువుని అనుకున్నాడు. మౌనంగా ఉన్నాడు ప్రియదేని బిడ్డ, ఏ మాట మాట్లాడలేదు.
ఏ మాట మాట్లాడకుండా మౌనంగా ఉన్నాడు. తండ్రి కడుతుంటే, కాళ్ళు చేతులు కడుతుంటే, ఎత్తి తీసుకుని ఎత్తి ఆ కట్టెల మీద పెడుతూ ఉంటే మాటలే మాట్లాడలేదు, మౌనంగా అయిపోయాడు. ఎప్పుడైతే ఆ కట్టెల మీద పడుకోబెట్టాడో, కత్తిని తీశాడు. తీసి ఆకాశం వైపు చూసి ఎత్తి కొడుతున్నప్పుడు ఆకాశం నుంచి ఒక స్వరం వినబడుతుంది, అబ్రహామా ఆగు, నువ్వు బలి నువ్వు చంపొద్దు, నీ ప్రియ ప్రియ కుమారుని ఏకైక కుమారుణ్ణి నా కొరకు నువ్వు బలిగా ఇవ్వడానికి వెను తిరగలేదు. ఎంత అద్భుతమైన విషయం. హల్లెలూయా. హల నీ ప్రియ కుమారుని నా కొరకు ఏం వెనక బలి ఇవ్వడానికి నువ్వు వెనక తిరగలేదు. హల్లెలూయా, ఆగు అన్నాడు అంతే. అక్కడ పొట్టేలు కనబడుతుంది పొదలో, వాటిని బలివ్వు. అంతవరకు పొట్టేలు కనబడట్లేదు. ఎప్పుడైతే ఆ స్వరం వినబడిందో అక్కడే పక్కనే పొట్టేలు కనబడుతుంది. హల్లెలూయా. చప్పట్లు కొడదామా? హల్లెలూయా. దేవుడు అంతగా దేవుడు సహాయపడి దేవుడు యెహోవా మన అన్నీ కూడా చూసుకునే దేవుడు. ప్రియదేవుని బిడ్డ, నీకేం కావాలి, నీ బిడ్డలకు ఏం కావాలో, నీ భర్తకి ఏం కావాలో, నీ కుటుంబానికి ఏం కావాలో అన్నీ కూడా సహాయపడే దేవుడు, అన్నీ చూసుకునే దేవుడు మన దేవుడు. దేని మనం ఆలోచించి ఆలోచించి ఏం చేయలేం. నా పిల్లలకి పెళ్ళి కాలేదే, నా కూతురు పెళ్ళి కాలేదే, లేకపోతే నా పిల్లలకి ఇంకా ఉద్యోగం రాలేదే అని నువ్వు చింతించి బాధపడి, నా పిల్లలు చిన్న పిల్లలు ఇంకా వాళ్ళు పెద్ద అవుతారు, వారి పరిస్థితి ఏంటి, వారు ఎట్లా పోషించాలని బాధపడుతున్నావేమో. ఎంత చింతించినా నువ్వేం చేయలేవు. చింత యావత్తును నా మీద వేయండి అంటున్నాడు ఆయన. హల్లెలూయా. ప్రయాసపడి భారం మోస్తున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను విశ్రాంతినిస్తా అన్నాడు. వాళ్ళు చింతించటం వల్ల మనం కొంచెం ఎత్తు ఒక మూడు ఎత్తు చేయలేం కదా. హల్లెలూయా. అయితే ప్రభు రోజు మాటలు, మీ చింత యావత్తును నా మీద వేయండి, నా మీద వేయండి, కలవరపడొద్దు. హలది హల్లెలూయా. కాబట్టి ప్రియ సంగమా, ప్రభు ఇవేం ఆలోచించొద్దు. దేవుడు ఖచ్చితంగా చేయడానికి అన్నీ కూడా అన్నీ సమకూర్చడానికి ఆయన సిద్ధంగా ఉన్న నీ పిల్లలను స అన్నీ కూడా ఇస్తాడు. కుటుంబానికి ఏం కావాలో అన్నీ కూడా ఆయన అనుగ్రహిస్తాడు ప్రియ దేవుని. కాబట్టి ప్రియ దేవుని బిడ్డ, ప్రభు రోజు మాట్లాడుతున్నాడు. నిజంగా మనకు దేవుడు ఆ రోజు కదా, ఇక్కడ మనం కొత్త నిబంధనలు చూస్తే ఫిలిప్పీలకు ఏమిచ్చాడు? వాగ్దానం ఇచ్చాడు. క్రీస్తు యేసు మహిమలో ప్రతి అవసరాన్ని నేను తీరుస్తాను. మనకు కూడా అదే వాగ్దానం ఇచ్చాడు. స్పూన్తో మనం ఇస్తే అదే స్పూన్తో ప్రభు ఇస్తాడు. ఒక గరటతో నువ్వు ఇస్తే ఆ గరటతోనే ఇస్తాడు. అలా కాబట్టి జాగ్రత్త, నువ్వు ఏ కొలతతో కొలుస్తావో ఆ కొలతనే దేవుని నీకేం చేస్తాడంటే కొలవబడుతుంది. కాబట్టి ప్రియ దేవుని బిడ్డ, స్త్రీలుగా మనం ఎట్లా ఇచ్చేవారుగా ఉండాలి, ఇచ్చే స్త్రీలుగా ఉండాలి. హల్లెలూయా. అప్పుడే మన జీవితంలో దేవుడు గొప్పగా ఆశీర్వదిస్తాడు. సేవకుడు వచ్చాడు, సేవకుడికి వచ్చి అడుగుతున్నాడు, అమ్మ నీళ్ళు తాగడానికి నీళ్ళు ఇవ్వు. సరే మరీ పిలిచాడు. పిలిచి నా కోసం కొంచెము అప్పం రొట్టెలు తీసుకురండి. అప్పుడు అయ్యా మా దగ్గర కొంచెమే పిండి ఉంది, కొంచెమే నూనె ఉంది, ఇంకా ఇది ఆ కరువు టైం కదా, ఆ కరువు సమయంలో మాకు ఇదే ఉంది, ఇంకా మేము చేసుకొని తిని ఇంకా అంతే మా జీవితం, ఇంకా తినడానికి ఏమి లేదు. అయితే ఆయన అంటున్నాడు, మొదట నాకు అప్పం చేసుకుని రా.
ఫస్ట్ నాకు మొట్టమొదట ఆ రొట్టెలు నా కోసం చేసుకురా. సరే అని ఆమె ఏం చేసింది, వెళ్ళి ఆ అంత పిండితో అంతే నూనెతో ఏం చేసింది, రెండు రొట్టెలు చేసుకుని వచ్చి రొట్టెలు చేసుకుని ఏం చేసింది, సేవకునికి ఇచ్చింది. ఇవ్వగానే ఆయన తిన్నాడు. ఇంకా దాంట్లో నుంచి ఏమొస్తుంది, పిండి పెరుగుతూనే ఉంది. ప్రియదేని బిడ్డ, ఆ తొట్టెలో పిండి, ఆ బుడ్డిలో నూనె ఊరుతూనే ఉంది. హల్లెలూయా. దేవుని మొట్టమొదటిగా దేవునికి ఇచ్చింది. దేవుడు నిజంగా చూడండి, ఏ కొలతతో ఆమె కొలిచిందో ఆ కొలతతోనే ఆమె దేవుడు ఏం చేశాడు, కొలిచాడు. గట్టిగా చప్పట్లు కొడదాం. ఈరోజు ప్రియ సంగమాను దేవుని కొరకు గుప్పిలు విప్పితే ఏ గుప్పిలతో విప్పితే ఆ గుప్పిలో నీకు దేవుడిస్తాడు. హల్లెలూయా. అలానే జాగ్రత్త ప్రియ దేవుని బిడ్డ, నువ్వు ఏ కొలతతో కొలుస్తావో ఆ కొలతతోనే దేవుడు నిన్ను కొలుస్తాడు. హల్లెలూయా. ఎంత చక్కగా కరువు టైంలో ఇంకా ఈ లాస్ట్ మీల్, అది లాస్ట్ మీల్ కదా, కానీ ఆ సేవకునికి ఏం చేసింది, అప్పము ఆ పిన్న పిండితో ఆ నూనెతో ఏం చేసింది, రొట్టెలు చేసి ఆయనకి ఇచ్చింది. తర్వాత ఊరుతూనే ఉంది, ఊరుతూనే ఉంది. హల్లెలూయా. ఎంత అద్భుతమైన విషయం ప్రియదేవుడు. కరువులో దేవుడు ఏం చేశాడు, సర్వ సమృద్ధిని అనుగ్రహించాడు. ఆమె ఆశీర్వదించాడు. ఆమె సమృద్ధిగా ఉండడం కాదు, ఆమె ద్వారా చుట్టుపక్కల ఉన్న వారందరూ కూడా ఆశీర్వదించబడ్డారు. వా చుట్టుపక్కల ఉన్న వారందరూ కూడా పోషించబడ్డారు ఆ కరువు సమయంలో. అది ఆశీర్వాదం. హల్లెలూయా. అది దీవెన. నీ కిచెన్లో ఏది కూడా తక్కువ కాదు, వాళ్ళు ఎప్పుడు అయిపోదు. చాలాసార్లు స్త్రీలుగా నా ఎప్పుడు ఇదే మాట, ఏమి లేవు, సరుకులన్నీ అయిపోయినాయి కదా, కూరగాయలు లేవు, ఇదే మాట స్త్రీలుగా మనం ఎప్పుడు భర్తలు చెప్తూ ఉంటాం, ఏం లేదు ఇంట్లో అన్నీ అయిపోయినాయి. అలలు ఏమి లేవు ఇంట్లో అన్నీ అయిపోయినాయి, కూరగాయలు లేవు, తినడానికి ఏం లేవు, బియ్యం లేదు, పప్పులు లేవు, ఏం లేవు అంటున్నావేమో. ప్రభు నువ్వు దేవునికి ఎప్పుడైతే ఇస్తావో నీ పిండి పిసుకు తొట్ట ఏం కాదంట, తక్కువ కాదు, నీ బుడ్డిలో నూనె అయిపోదు. గట్టిగా చప్పట్లు కొడదాం. హల్లెలూయా. నీ ఎప్పుడు నీ జీవితంలో కిచెన్ నిండా మొత్తం సరుకులే, సర్వ సమృద్ధిని అనగరు. ఏ ఎప్పుడు ఆ నీ నోట్లోంచి ఆ మాట రాదు, ఏమి లేదు అయిపోయినాయి అనే మాట రాదు. ఎందుకో తెలుసా, దేవుని మొట్టమొదటి ఇచ్చి ఆ స్త్రీ మొట్టమొదటి ఎవరికి ఇచ్చింది, తన కొడుక్కి ఇవ్వలే. హల్లెలూయా. దైవ సేవకునికి ఇచ్చింది. దేవుడు ఏం చేశాడు, గొప్పగా అతన్ని వారి కుటుంబాన్ని ఆశీర్వదించి ఎప్పుడూ ఆ కరువు సమయం అంతటిలో దేవుడు వారి కుటుంబాన్ని పోషించాడు. ప్రియదేని బిడ్డ, అలా ఆ విధంగా పోషిస్తాడు. నువ్వు భయపడ్డానికి వీల్లేదు. హల్లెలూయా. ఇది ఇస్తే ఏమైపోతుంది, ఇస్తే నేను దేవుని సల్లి కానుక వేస్తే నాకు దొంగ తినడానికి ఉందో లేదో అనుకుంటున్నావు, బాధపడదు ప్రియదేని బిడ్డ. దేవుడు అంతకన్నా ఎక్కువ నీకు దేవుడు ఇచ్చేవాడుగా ఉన్నాడు. గుప్పిలిప్పిస్తే దేవుడు ఏం చేస్తాడు, విస్తారమైన ఆకాశ వాకులను అయిపోతాడంట. మనం కొంచెం వేస్తాం దేవుని సన్నిధిలో, కానీ దేవుడు ఎట్లా తెలుసా, ఆకాశ వాకిలనిప్పి పటజాలంత విస్తారమైన దీవెనలు కుమ్మరిస్తాడు.
హల్లెలూయా. ఇక్కడ ప్రియ సంఘం, ఆ ప్రభు మాట్లాడుతున్నాడు. నిజంగా దేవుడు మన వాగ్దానం ఇచ్చాడు. ఆ వాగ్దానాన్ని ఖచ్చితంగా నెరవేర్చేవాడుగా ఉన్నాడు. దేవుని నమ్మితే, యెహోవా ఈరే అని నమ్మితే ఖచ్చితంగా దేవుడు నీ జీవితంలో కార్యం జరిగిస్తాడు. నమ్మకపోతే, అమ్మో నేను వేస్తున్నాను దేవుని సన్నిలో, ఇంకేస్తే నాకు మళ్ళీ తర్వాత నా పిల్లలకి రాత్రి ఏం పెట్టాలి, ఉదయం టిఫిన్, లంచ్, మధ్యాహ్నం డిన్నర్, నైట్ వరకు స్నాక్స్ ఏం పెట్టాలని ఆలోచిస్తున్నాను. భయపడద్దు. ఎవరో ఒకరి ద్వారా నీకు సాయం దొరుకుతుంది. ఎవరో ఒకరి ద్వారా దేవుడు ఏం చేసి పంపిస్తాడు. కాకులు పెట్టి ఉన్నాడు మన కోసం. హల్లెలూయా. నువ్వు బాధపడు, ఎవరినో ఒకరిని ఖచ్చితంగా పంపిస్తాడు. ఎవ్వరు ఎప్పుడు ఇవ్వలేని వారు వచ్చి నీకు ఇస్తారు. అలాంటి కృపను దేవుడు మన జీవితంలో చేస్తాడు, చేయబోతున్నాడు. ప్రియదేవుడు నిజంగా అవన్నీ చూస్తున్నా కాబట్టి ప్రభు నిజంగా నేను ఇంత గట్టిగా మాట్లాడగలుగుతున్నా. నా జీవితంలో అన్నీ చూస్తున్నా. ఉదయం నేను జామ పండ్లు కావాలని అనుకున్నాను, కిరణ్ కూడా చెప్పాను. చెప్తే అన్నాడు, లేవక్క జామ పండ్లు లేవు అన్నాడు. సరే అని నేను రెడీ అవుతున్నాను అనగానే ఒక సిస్టర్ జామ పండ్లు ఇంకా రకరకాల స్వీట్లు ఏం కావాలన్నీ తెచ్చిచ్చింది. చప్పట్లు కొడదామా? నిజంగా మన మనసులో ఏమున్నా దేవుడు ఏం చేస్తాడు, అన్నీ కూడా తీర్చి. ఎప్పుడైతే దేవునికి ఫస్ట్ ప్రయారిటీ, ఫస్ట్ ఆప్షన్ దేవునికి ఇస్తే దేవునికి ఏమైనా చేయడానికి సిద్ధంగా ఉన్నాడు. దేవుడు ఏదైనా చేయడానికి సిద్ధంగా ఉన్నాడు, రెడీగా ఉన్నాడు. ప్రియదేని బిడ్డ, కాబట్టి నువ్వు యేసును పోషించే స్త్రీలుగా వీరు ఉన్నారు. ఈరోజు నువ్వు యేసు దైవ సేవకులు లేకపోతే ఆ పరిచర్యలో నువ్వు సహకారిగా ఉన్నావా? ఈరోజు ప్రభు అడుగుతున్నాడు. వీరు ఎట్లున్నారు ఈ స్త్రీలు? యేసయ్యకి ఏం చేశారంట? పోషించారు. వారి ఆస్తిలో వాటిని ఏం చేసే వారికి ఉపచారం చేశారు. ఎంత అద్భుతమైన విషయం కదా. ఆ అమ్మో నా ఆస్తి, మా భర్త ఏమని అంటాడు అని దాచిపెట్టుకోలేదు. ఆస్తిలో వారు తీసుకొని ప్రభువు వారు ఉపచారం చేశారు. యేసు ప్రభు వారి దగ్గర డబ్బులు లేవు, జోబులో తీసి ఇవ్వడానికి ఆయన దగ్గర ఏం, కేవలం ఆయన ఏం చేశాడు? వాక్యాన్ని బోధించేవాడు. రాజ్యవ్యాప్త పరలోక సంబంధమైన మాటలు బోధించేవాడు తప్ప ఆర్థికంగా ఆయన ఎవరికి ఇవ్వడం కానీ తీసుకోవడం కానీ ఎక్కడ చూడలేదు. మనం చూసామా? ఉన్న ట్రెజరర్ ఉన్నాడు, ఎవరు? యూదా ఇస్కరియోతు ఉన్నాడు. ఆయన దగ్గర డబ్బు సంచి కానీ దేవుడు యేసయ్య దగ్గర పెట్టుకోలే డబ్బు సంచి. అంటే ఆలోచించండి, యేసు ప్రభు దీని గురించి ఆలోచించలేదు, పరలోక సంబంధమైన వాటిని గురించి ఆలోచించే దేవుడు. నువ్వు ఆలోచిస్తుంటే నీ జీవితంలో కూడా నేను ఆలో ఆర్థికంగా ఇబ్బంది పడే పరిస్థితి నీకు రాదు ప్రియదేని బిడ్డ. ఆర్థికంగా ఫైనాన్స్గా నీ జీవితంలో ఫైనాన్షియల్గా నీకు ఆలోచించే పరిస్థితి నీకు రాదు. అలాంటి కృపను దేవుడు నీకు ఇస్తాడు. హల్లెలూయా. అంటే దేవునికి మహిమ కలుగునుగాక. ఈరోజు మనం ఏం చేయాలి? ప్రార్థన, దేవా యేసు మిమ్మల్ని పోషించే స్త్రీగా నన్ను మార్చండి అయ్యా, మీకు ఉపచారం చేసే స్త్రీగా నన్ను మార్చండి అయ్యా. ఎంతోమంది స్త్రీలు మీ వారి యొక్క ఆస్తిని అంతటిని ఇచ్చి ఉపచారం చేశారయ్యా. నాకు కూడా అలాంటి జీవితాన్ని నాకు అనుగ్రహించి, నాకు కూడా అలాంటి పరిస్థితి నాకు అనుగ్రహించండి అయ్యా. మిమ్మల్ని పోషించే మనస్సు నాకు అనుగ్రహించండి అయ్యా.
మిమ్మల్ని ఉపచారం, మీకు ఉపచారం చేసే కృపను నాకు అనుగ్రహించండి అని ఎప్పుడైతే నువ్వు ప్రార్థన చేస్తావో ఖచ్చితంగా అదే మన జీవితంలో ప్రభు చేస్తాడు. హల్లెలూయా, హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. అందరు కళ్ళు మూసుకుందాం. మీ సన్నిధితో మమ్మల్ని నింపి నడిపించవయ్యా. తండ్రి, మీ మాటలతో మళ్ళందరితో మాట్లాడు, నాతో ఇక్కడున్న ప్రతి బిడ్డలతో మాట్లాడవయ్యా. మీకు వందనాలు. ఆ మాటల ప్రకారం జీవించే వారుగా మనందరినీ తయారు చేయించు తండ్రి. గొప్ప దేవా, మీకు వందనాలు. యేసుకు పోషించిన యేసును పోషించిన స్త్రీలుగా లూకా సువార్త ఎనిమిదో ఇరవై రెండు మూడు వచనాల్లో మనం చూసామయ్యా. తండ్రి, మేము కూడా స్త్రీలుగా మిమ్మల్ని మీకు ఉపచారం చేసేవారిగా, మళ్ళీ పోషించే వారిగా మమ్మల్ని తయారు చేయండి నాయన. తండ్రి, మీరు మాకు ఇచ్చిన వాగ్దానాన్ని బట్టి మీకు క్రీస్తు యేసు మహిమలో మీ ప్రతి అవసరాన్ని తీరుస్తానవయ్యా. మేము ఇక భయపడిన అవసరం లేదయ్యా. మీరు మా ప్రతి అవసరతను తీర్చి మమ్మల్ని, మా కుటుంబాల్ని, మా పిల్లల్ని, వీళ్ళందరినీ బట్టి మీకు వందనాలు తండ్రి. వారిని మీరే మీరు తండ్రి పోషించండి అయ్యా. మీరు మా పోషకుడు అయ్యా తండ్రి, మీ కృపను అనుగ్రహించండి. మాట్లాడిన ప్రతి మాటలు మా హృదయంలో నూరు నూరు శాతం తండ్రి ఆ మాటల ప్రకారం జీవించే వారుగా వాళ్ళందరినీ తయారు చేయండి. ఆ మాటలు సాతాను దొంగలించుకుంటామని పన్నాగాలన్నిటినీ యేసు నామములో శపిస్తున్నామయ్యా. మీ కృప చూపించండి, మీ కార్యాన్ని జరిగించమని వెళ్తుండగా వెళ్తూ మీ సన్నిధించండి అయ్యా. మీ కాపుదలను అనుగ్రహించండి నాయన. వారి కుటుంబాలు మీ చేతికి అప్పగిస్తున్నామయ్యా. మీ కృప చూపించమని యేసు నామములో అడుగుచున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. హల్లెలూయా.
ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే ఆశే లేదయ్యా. ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే.